జై శ్రీకృష్ణ. ఎవరి కర్మకు వారే బాధ్యులు అనడానికి పెద్ద ఉదాహరణ చూడండి, శ్రీకృష్ణ పరమాత్మే. పద్నాలుగు సంవత్సరాల తర్వాత కంసుని వధించి తన కన్న తల్లిదండ్రులను విడిపించాడు కన్నయ్య, అంటే కృష్ణయ్య అనమాట. అప్పుడు కృష్ణయ్య కన్నతల్లి దేవకి మాత కదా, ఏంటి కృష్ణయ్య నన్ను నువ్వు చేరుకోవడానికి ఇంతకాలం పట్టింది ఏంటిది అని కన్నయ్యని అడుగుతుంది. అంటే ప్రసన్న వదనంతో శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తాడు. కన్నతల్లి నువ్వు అమ్మ, నువ్వు గత జన్మలో కైకేయిగా కౌసల్యామాత నుంచి శ్రీరాముడైన నన్ను పద్నాలుగు సంవత్సరాలు విడదీశావు. మరి అప్పటి కౌసల్యామాత అనుభవించిన వేదన నీ కర్మ సిద్ధాంతం ప్రకారం నువ్వు ఈ జన్మలో అనుభవించావు అన్నమాట. కాబట్టి కర్మలకు పరమాత్మ తల్లి కూడా అతీతం కాదు. ఎవరు చేసిన కర్మలకు వాళ్లే బాధ్యత వహించాల్సిందే. అదే కృష్ణతత్వం. చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ తల్లి కూడా స్వయంగా అనుభవించింది తన యొక్క పూర్వజన్మ కర్మ అన్నమాట.